రాష్ట్రంలో వాహనాలపై PRESS అనే పదాన్ని వాడే విషయంలో రాష్ట్ర సమాచార పౌర సంబంధాల శాఖ INPR కీలక నిర్ణయం తీసుకుంది. ఇక నుంచి ప్రభుత్వ గుర్తింపు పొందిన అక్రిడేషన్ కార్డులు ఉన్న జర్నలిస్టులు మాత్రమే తమ వాహనాలపై PRESS అని రాసుకోవాలని స్పష్టం చేసింది. అధికారిక ఉత్తర్వులు కూడా జారీ చేసింది ప్రభుత్వం. సెంట్రల్ మోటార్ వెహికల్ చట్టం 1889 ప్రకారం అనధికారికంగా వాహనాలపై లేదా రిజిస్ట్రేషన్ నెంబర్ ప్లేట్లపై PRESS అనే పదాన్ని వాడడం చట్టరీత్యా నేరమని అధికారులు పేర్కొన్నారు. చాలా మంది వ్యక్తులు తప్పుడు మార్గాల్లో ప్రైవేట్ సంస్థల గుర్తింపు కార్డులతో ఈ లోగోలను వాడుతున్నారని ఫిర్యాదులు వస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం ఈ చర్యలు చేపట్టింది. ఈ మేరకు సమాచార శాఖ కమిషనర్ జారీ చేసిన మెమో ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అందరూ జిల్లా పౌర సంబంధాల అధికారులు డిపిఆర్ఓస్ తమ పరిధిలో ఈ నిబంధనలు అమలయ్యేలా చూడాలని ఆదేశించారు. ప్రభుత్వం నుంచి అధికారికంగా అక్రిడేషన్ కార్డులు లేని వారు ఎవరైనా తమ వాహనాలపై ఉన్న PRESS లోగోలను వెంటనే తొలగించాలని సూచించారు. ప్రస్తుతం అనేక మీడియా సంస్థల్లో పనిచేస్తున్న జర్నలిస్టులు తమ సంస్థలిచ్చిన ఐడి కార్డులను ఆధారం చేసుకుని వాహనాలపై PRESS స్టిక్కర్లు వాడుతున్నారు. అయితే తాజా ఉత్తర్వులతో అక్రిడేషన్ లేని వారందరికీ ఇది ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంది. అయితే నకిలీ జర్నలిస్టులను అరికట్టడానికి, అసలైన జర్నలిస్టులకు గుర్తింపునిచ్చేందుకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. నిబంధనలు అతిక్రమించిన వారిపై రవాణా శాఖ, పోలీస్ శాఖ ద్వారా జరిమానాలు విధించే అవకాశం కూడా ఉంది.